ఎన్నికల ముందు పార్టీ కండువాలు మార్చుకోవడం మామూలే, కానీ ఈసారి ఎన్నికల వేళ సంబంధాలన్నీ పూర్తిగా బెడిసికొడుతున్నాయి. టికెట్లు దక్కని వారు, ఇతరత్ర అసంతృప్తులు ఉన్నవారు ఈ గోడ దూకుళ్ళు పాల్పడడం సరికొత్త రాజకీయాలకు తెరలేపింది. ycp to Telugu Desam, దేశం to YCP, YCP to Janasena. అస్సలు ఎవడు టికెట్ ఇస్తే వాడి కండువా మెడలో వేసుకొని ఎన్ఆర్ఐ సంస్కృతి బాగా ప్రబలిపోయింది. ప్రతి పార్టీ ఒక సర్వే చేయించుకొని గెలిచే గుర్రాల మీద బెట్టింగులకు పాల్పడుతోంది, సిట్టింగులకు మొండి చేయి చూపిస్తోంది. దీంతో అవమాన భారంతో కుంగిపోతున్న కొంతమంది సిట్టింగ్లు సోషల్ మీడియాను ఆశ్రయిస్తున్నారు. వాటికి కౌంటర్లు పేలిపోతున్నాయి. ఎవరి చరిత్రలు ఎవరికి తెలియవు కనుక అందరూ కండువాలు మార్చుకున్న వారే. ఇదేమీ కొత్త విషయం కాదు. మొన్న కేశినేని నాని రెండుసార్లు తెలుగుదేశం నుంచి ఎంపీగా గెలిచి ఈసారి తనకు సీట్ దక్కదని తెలిసి రాత్రికి రాత్రే డేరా ఎత్తేసి వైసీపీలోకి వెళ్లి అక్కడి నుంచే తన బెజవాడ బండిని రోడ్డెక్కిస్తున్నారు. అసలే వీక్ వికెట్ మీద ఉన్న jagan ఆయనకు ఎంపీ టికెట్తో పాటు విజయవాడ ఇన్ఛార్జ్ కూడా నువ్వేనంటూ ఇంకో అడిషనల్ పదవిని తగిలించారు. సరే, కౌంటర్స్ ఎలాగో పడిపోతాయి. ఒకప్పుడు ఇదే నాని మీద వైసీపీ నుంచి పోటీ చేసి ఓడిపోయిన పొట్లూరి వరప్రసాద్ అనే పీవీపీ మంట పెట్టి పడేశారు. బోరుకొచ్చిన బండి షెడ్ మారిందంటూ ఈ బస్సుల నాని మీద నోరు పారేసుకున్నారు. పార్టీలు మారినప్పుడల్లా తమ పార్టీ నాయకుల మీద అవాక్కులు చవాక్కులు మామూలే, కానీ అవి శృతిమించి గీతలు దాటి బూతులుగా మారడమే కాలం తెచ్చిన పరిణామం. అందుకు ఉదాహరణలు లెక్కల్లేవు. తెలుగుదేశంలో చక్రం తిప్పి ఏ కారణాల చేతనో అక్కడి నుంచి బయటకు వచ్చి వైసీపీలో చేరిన కొడాలి నాని సంగతి ఇవాళ్ల కొత్తగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. తనను jagan మంత్రివర్గం నుంచి తీసేసిన తరువాత జోరు తగ్గించారు. ఇక తెలుగుదేశం కూడా అధికారంలో ఉన్నప్పుడు 20 మంది ycp ఎమ్మెల్యేలను తన వైపు లాగేసుకుని వాళ్లతో jaganను తిట్టించిన దాఖలాలు ఉన్నాయి. కండువాలు మార్చుకున్నంత మాత్రాన మనిషి ఆలోచనలు మారిపోతాయని అనుకోవడం అంత బుద్ధి తక్కువ మరొకటి లేదు. ఒకప్పుడు పార్టీలకు సిద్ధాంతాలు ఉండేవి, వాటికి కట్టుబడి ప్రజాప్రతినిధులు ఉండేవారు. ఇప్పుడంతా గుడ్డలు ఊడదీసుకుని ఎంత దిగజారుడుతనాన్ని ప్రదర్శిస్తే అంత లాయల్టీగా గుర్తిస్తున్నాయి పార్టీ నాయకత్వాలు. లేటెస్టుగా ముద్రగడ పద్మనాభం పార్టీలను మార్చడం ఆయనకు పాత అలవాటే. ఆయన కాపుజాతి పదాన్నే తన ట్రేడ్ మార్క్గా మార్చుకొని పదే పదే దీక్షలకు దిగడం ఒక పరిపాటిగా మారింది. ఇప్పుడు ఆయన జనసేనకు వెళ్తున్నారంటూ తాజా వార్త. అది jagan దర్శన భాగ్యం లభించకే ఈ కొత్త రాజకీయ లాభం కోసం ఆలోచిస్తున్నారంటూ దీనికో ట్యాగ్లైన్ వార్త కూడా.
ఆయనకున్న మంచి పేరును వాడుకోవాలని ఒకప్పుడు పార్టీలు తారాసపడేవి. అదే పరిస్థితి jagan ఎందుకు వదులుకున్నట్లు? అదే కాపు కార్డు మీద పవన్ కళ్యాణ్ జనసేన రంగంలోకి దిగిన తరువాత ఆయన్ను ఉపయోగించుకోవచ్చుగా. ఆయన గెలవరని సర్వేలు చెప్తున్నాయా? తొండల ముదిరి ఊసరవెల్లి అయినట్లు ఇప్పుడు రకరకాల వ్యాపారాలు, వ్యవహారాలు నడుపుతున్న వారే రాజకీయాల్లోకి వచ్చేశారు. వాళ్లే శాసనకర్తలు. అది అసెంబ్లీ కావచ్చు, పార్లమెంట్ కావచ్చు, వాళ్ళు కాకపోతే వాళ్ళ కూతుర్లు, కొడుకులు, బంధుగణం కావచ్చు. ప్రాంతీయ పార్టీల నాయకత్వాలు, జాతీయ పార్టీల విధాయతులు ఎవరైతేనేం ఆ 7-8 వందల కుటుంబాలే ఈ దేశ రాజకీయాలను శాసిస్తున్నాయి. బీఫారాలకు వందల కోట్లు ఖర్చు పెడుతున్నాయి. వాళ్లకు ఏ పార్టీ కండువా అయినా ఒక్కటే, ఎమ్మెల్యే, ఎంపీ టికెట్ ట్యాగ్లైన్ ఉంటే చాలు.